Telangana లో ఓటర్లను ఆకట్టుకునేందుకు మూడు ప్రధాన రాజకీయ పార్టీలు ఒక్కొక్క వ్యూహాన్ని అనుసరిస్తున్నాయి. బీజేపీ వికసిత భారత్ లక్ష్యమని చెబుతూ ఉంటే రాహుల్ని ప్రధానిని చేయాలని కాంగ్రెస్ పిలుపునిస్తోంది. ఇక Telangana కు నిజమైన అస్తిత్వం తామేనంటోంది బీఆర్ఎస్.
లోక్సభ ఎన్నికల గడువు సమీపిస్తున్న తరుణంలో Telangana లోని పార్టీలు తమ ఎత్తుగడలతో ప్రత్యర్థి పార్టీల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్లపై విరుచుకుపడుతున్న టీబీజేపీ రానున్న ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు నెగ్గి కేంద్రంలో ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వస్తామని చెబుతోంది. రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలో పేదరికం లేకుండా చేయడమే లక్ష్యంగా తాము పనిచేస్తున్నామంటోంది. మోదీ నాయకత్వంలో భారత్ విశ్వగురు అవతరించే తరుణం ఇదేనని కమలనాథులు అంటున్నారు.
ప్రపంచంలో భారతదేశం ఒక విశ్వగురు స్థానంలో వెళ్ళే విధంగా ఒక డెవలప్డ్ కంట్రీగా, అభివృద్ధి చెందిన దేశంగా ట్వంటీ ఫార్టీ సెవెన్లో ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక లక్ష్యాన్ని దేశ ప్రజల ముందు పెట్టడం జరిగింది. దేశ ప్రజల మద్దతు కూడగట్టున్నాడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము. ట్వంటీ ఫార్టీ సెవెన్లో వికసిత్ భారత్, అభివృద్ధి చెందిన దేశం, డెవలప్డ్ కంట్రీగా ఈ దేశం ఎదగాలనేటువంటి ఆలోచనతో ఈరోజు అన్ని వర్గాల ప్రజలను కూడగడతా ఉన్నాం.
Telangana లో ప్రజాపాలన వచ్చినట్లే కేంద్రంలో రాహుల్ని ప్రధానిగా దేశవ్యాప్తంగా ప్రజాప్రభుత్వం రావాలని తెలంగాణ కాంగ్రెస్ కోరుకుంటోంది. ఇండియా కూటమిని గెలిపించుకోవడమే లక్ష్యంగా దూసుకెళ్తోన్న రేవంత్ బీఆర్ఎస్, బీజేపీలను తూర్పారబడుతున్నారు.
మొదటిసారి పన్నెండు ఇస్తే మోడీకే అమ్మినావు, రెండోసారి తొమ్మిది ఇస్తే తీసుకుపోయి మోడీకే అమ్మినావు. మారు బేరగాలు కాక ఈడ ఎంపీలు కొనాలి, ఈడ ఎంపీలు గెలవాలి, ఢిల్లీకి వెళ్ళి మోడీకి అమ్ముకోవాలి. దీనికోసమేనా నీకేసేది? నేను ఇవాళ సూటిగా కేసీఆర్ని అడుగుతున్నా, ఈ దేశంలో ఉన్నాయి రెండే, ఒకటి ఎన్డీఏ కూటమి, రెండోది ఇండియా కూటమి. ఎన్డీఏ కూటమికి మోడీ ఉన్నాడు, ఇండియా కూటమికి మేమున్నాం. మా దాంట్లోకి రానీయము, మా నీడ కూడా తాకనీయం. ఆ ఇంటి మీద పిట్ట ఈ ఇంటి మీద కాల్స్తే కాల్చి అవతలేస్తాం. నువ్వు ఎట్లకెళ్ళి అవుతావా మరి? నేను అడుగుతున్నా, ఎట్లకెళ్ళి అవుతావు? ఒకటో రెండో ఏదైనా గెలిస్తే ఢిల్లీలో తాకట్టు పెట్టి మోడీ దగ్గర గులాంగిరి చేయిస్తాడు ఆయన.
Telangana సమస్యల్ని తాము మాత్రమే పార్లమెంటులో లేవనెత్తగలమని బీఆర్ఎస్ అంటోంది. జాతీయ పార్టీలకు Telangana సమస్యలు పట్టవని గులాబీ నేతలు ప్రచారం చేస్తున్నారు.
మనం Telangana ఉద్యమంలో కొట్లాడినాం కాదే. అరే చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డిలు ఎన్ని కేసులు పెట్టినా గట్టిగా కొట్లాడినాం, ఢిల్లీ మెడలు వంచి Telangana తెచ్చిన వాళ్ళం మనం. హైదరాబాద్లో నేను అరెస్ట్ కాని పోలీస్ స్టేషనే లేదు, నన్ను పెట్టని పోలీస్ స్టేషనే లేదు. ఎన్ని కేసులు నా మీద, దాదాపు మూడు వందల కేసులు ఉండే నా మీద. మెదక్ జైల్లో నాలుగు రోజులు పెట్టిరు నన్ను. జైళ్ళలో పెట్టినా ఎన్ని అరెస్టులు చేసినా ఎక్కడ జై Telangana అన్నం తప్ప ఒక్క అడుగు వెనకకు వెయ్యలే. ఆ రోజు అట్లా పోరాడకపోతే ఇవాళ Telangana వచ్చినా? దయచేసి ఆలోచించండి. అందువల్ల రేపు కూడా ఖచ్చితంగా భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీదే ఉంటుంది.
మూడు ప్రధాన రాజకీయ పార్టీల్లో ఏ పార్టీ వాదానికి ప్రజలు మద్దతిస్తారో త్వరలోనే తేలనుంది.